ఇరవై ఎనిమిది ఏండ్లకు తన సొంత గూటికి చేరుకున్న యువకుడు బిడ్డల భవిష్యత్తు కొరకు తల్లి తండ్రి స్థానిక హాస్టల్లో చేర్పించి భవిష్యత్తులో బాగా చదివి ఉన్నతమైన ఉద్యోగాలు చేయాలని హాస్టల్లో చేర్పిస్తారు. చేర్పించిన తర్వాత తన బిడ్డను చూడటానికి ఎప్పుడు సెలవులు వస్తాయా అని, తన బిడ్డను ఎప్పుడు చూడాలనే ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటిది చిన్న వయస్సులోనే తమ పిల్లలు తప్పిపోతే వెతకని చోట ఉండదు, అడగని వారంటూ ఉండరు. తమ పిల్లలు ఎప్పుడు వస్తారు అంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూసే తల్లిదండ్రులు పిల్లగాడు నాలుగేండ్ల వయసులో తప్పిపోతే ఆ తల్లిదండ్రుల క్షోభ అంతా ఇంతా కాదు. పిల్లలు లేని జీవితం శూన్యంగా భావించి పిచ్చి వాళ్ళవుతారు. అయితే ఇలాంటి పరిస్థితి కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. ఆదోనికి చెందిన వీరేష్ జనార్దన్ నాలుగేండ్ల వయస్సులో ట్రైన్ ఎక్కి తప్పిపోయి తమిళనాడుకు వెళ్ళాడు. అక్కడ బిక్కుబిక్కుమంటూ చూస్తుంటే అక్కడి స్టేషన్ మాస్టర్ అతనికి ఆశ్రయించి రైల్వే పోలీసులకు తెలపడంతో వారు బోర్డింగ్ స్కూల్లో చేర్పించారు. అనంతరం అక్కడి నుండి ముంబైకి వెళ్లి అనాథాశ్రమంలో పెరిగాడు. ప్రస్తుతం అక్కడే ముంబైలో హోటల్లో వెయిటర్గా పనులు చేస్తున్నాడు. అతని తల్లిదండ్రులు ఇరవై ఎనిమిదేళ్ల తన కొడుకు వస్తాడని గుళ్ళు గోపురాలకు చెట్టు చీమలకు తేడా లేకుండా పూజలు చేశారు. ఆ దేవుడు వారి మొర ఆలకించడానికి ఇరవై ఎనిమిదేళ్లు పట్టింది. వీరేష్కు చిన్నతనంలో తన స్వగ్రామం యొక్క వివరాలు కాస్తంత గుర్తుకున్నాయి. వీరేష్ తన తల్లిదండ్రులను ఎలాగైనా కలవాలనే తపనతో ఆదోని వచ్చి రెండు రోజులు గడిచినా తన తల్లి తండ్రి ఆచూకీ తెలియలేదు. తెలియకపోవడంతో ప్రజా పరిష్కారాలనే వేదిక గురించి తెలుసుకొని తన యొక్క తల్లిదండ్రుల గురించి వివరించారు. ఆదోని సబ్ కలెక్టర్ భరద్వాజ్ ఆయన సానుకూలంగా స్పందించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ సహాయంతో తన తల్లిదండ్రుల వివరాలు తెలుసుకున్నాడు. వీరేష్ తన తల్లిదండ్రులను తెలుసుకుందామని ఇంటికి వెళ్ళగా ఆయన మేనమామ అన్న వివరాలు తెలిపి వీరేష్ తల్లి అంజనమ్మ, తండ్రి జనార్దన్ చనిపోయారని వార్త వివరించారు. అప్పుడు వీరేష్ కన్నీరు మున్నీరై విలపించారు. వీరేష్ పది రోజుల సెలవు తీసుకొని వచ్చానని తన మేనమామకు తెలిపారు. మేనమామ కూడా వీరేష్ ఇచ్చిన వార్తను చదివానని అన్నారు. అప్పుడే నిర్ణయం చేసుకున్నా అతను మా అబ్బాయి అల్లుడు అని అనుకున్నారు. మేనమామ జగదీష్ ఇతనే మా అల్లుడని గుండెలకు హత్తుకొని సంతోషం వ్యక్తం చేశారు.
फर्स्ट स्टैंडर्ड से टेंथ स्टैंडर्ड पूरा मराठी में पढ़ा। उधर ही मैं ट्वेंटी वन ईयर पूरा इक्कीस साल उधर ही अंदर बोर्डिंग में चिल्लर रूम में ऑर्फनेज में मैं था उधर पूरा। फिर उसके बाद मैं बाहर आया, बाहर अभी काम करते घर संभालते रेंट पे, वो अभी उधर साथ में रहता मैं। तो मेरे को हमेशा से इधर आके माँ को ढूंढने का था, कोई मेरे को हेल्प नहीं किया इधर आने को, माँ बाप को ढूंढने को। तो अभी मेरे को टाइम मिला तो मैं इधर दस दिन का छुट्टी लेके मैं आया मेरे माँ बाप को देखने को, क्योंकि ये मेरा होम टाउन है, बॉर्न बॉटम है। तो इधर आया मैं, तो इधर आया पर इतना लंबा गैप हो गया तीस बत्तीस साल का, तो बहुत चेंज हो गया बोल के मेरे को कुछ कंफ्यूज है सब, पर लोकल पीपल मेरे को हेल्प कर रहा है। तो आया तो मैं फर्स्ट आया, फर्स्ट डे मेरे को ऐसे ही वन डे गया निकल के, सेकेंड डे मेरे को लोकल हेल्प करके पीपल ने, आदमी लोग ने, फिर मैं वन टाउन पुलिस चौकी गया, तो उधर एस I ने मेरा कंप्लेंट लिया, रिकॉर्डिंग में लिया, नंबर लिया, कुछ भी होगा तो हेल्प करेगा बोला। फिर मेरे को फिर एक दिन घुमा, फिर कल मेरे को और पीपल हेल्प करके फिर कलेक्टर साहब ऑफिस लेके गया मेरे को मदद के लिए। फिर कलेक्टर से मिला मैं, तो उनसे बात किया, तो वो जो भी है कंप्लेंट मैं बताया, मैं माँ बाप को ढूंढता, मेरे को नाम मालूम है सब, जितना नाम मालूम है वो मैं बताया उनको। फिर कलेक्टर साहब ने मेरे को वो म्यूनसिपल कॉर्पोरेशन के जो सर है चंद्रमोहन सर, उनको बोला कि इनको लेके जाओ, इनका जो प्रॉब्लम है देखो थोड़ा जाके कम क्लियर करो, क्योंकि इतना टाइम हो गया बोल के गैप। फिर वो लोग ने मेरे को लेके गया कमिश्नर ऑफिस म्यूनसिपैलिटी का उधर, उनको भी मेरा जो है प्रॉब्लम शेयर किया मैंने। तो लोग अभी ढूंढने को प्रोसीजर में डाला है मेरे को। और अभी मैं इधर स्टेशन पे रहता है, प्लेटफॉर्म पे, उधर ही मैं स्टे करता है रात को, दिन में ढूंढता मैं मेरे घर वाला कोई मिलता है क्या पहचान में, सिमिलर एरिया ऐसा। कल भी घुमा तो ऐसा मैं घूम रहा हूँ अभी।
ఈనాడు న్యూస్ పేపర్ చూస్తుండగా దాంట్లో ఒక ఏమని పడింది, అది వాయిస్ మిస్సింగ్ అబ్బాయి అని ఒకటి న్యూస్ వచ్చింటే దాన్ని చదివాను. దాన్ని చదివితే దాంట్లో వచ్చేసి ఆ అబ్బాయి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమైంది అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ పేరు అంజనమ్మ, వాళ్ళ ఫాదర్ పేరు జనార్దన్ అని చెప్పినాడు. చదివిన తర్వాత మాకు మా పిల్లవాడు కూడా వీరేష్ అనే ఆ పిల్లోడు మా అబ్బాయి అని నేను కన్ఫామ్ అయ్యి అప్పుడు ఈ ఆదోనికి ఫోన్ చేశాను ఇట్లా కానిస్టేబుల్కి. కానిస్టేబుల్ వారు విఆర్ఓ నెంబర్ ఇచ్చారు. విఆర్ఓ గారు నాకు కాల్ చేసినారు. ఏమండి అంటే ఇట్లా ఈ న్యూస్ చూసి మేము మా అబ్బాయి అని కన్ఫామ్ అవుతున్నాం సార్, కన్ఫామ్ అవుతున్నాము, పర్టికులర్స్ అన్నీ మాకు ఆనవాళ్ళు అన్నీ ఒకటే రకంగా ఉన్నాయి, ఆ పిల్లడు చెప్ప అది అని వచ్చేసినాను ఆదోనికి. ఇక్కడ తహసీల్దార్ గారిని, తర్వాత అల్లుడు
ఆ పిల్లోడు నీకు ఏమవుతాడు? ఏ ఏ విధంగా?
మా భార్యకు అన్న కొడుకు, మా భార్య అన్న పేరు జనార్దన్, మా భార్య అమ్మ పేరు అంజనమ్మ, నా పేరు జగదీష్, ఈ పిల్లోని పేరు వీరేష్.
ఆ,
ఈ పిల్లోడు చిన్నప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు మా దగ్గర వచ్చిండు. అప్పుడు నా దగ్గర ఒక నెల ఉండు ఉండి తర్వాత అదే ఇట్లా తప్పిపోతుంటే మేము మళ్ళీ వచ్చి ఆదోనిలో వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఇచ్చినాము. అప్పుడు ఇక్కడ సిక్స్ మంత్స్ ఉండి సిక్స్ మంత్స్ తర్వాత వెళ్ళిపోయినాడు. ఎక్కడ వెళ్ళిండే తెలియదు. అప్పుడు వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ అమ్మమ్మ అంతా వాళ్ళు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చినారు, అన్ని రకాల ప్రయత్నం చేసినారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆదోని ఇచ్చినారు. అయినా ఫలితం లేకపోయింది, ఎక్కడ చిక్కలేదు, వదిలేసుకున్నారు వాళ్ళు. వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి రెండు వే వాళ్ళ నాన్న వచ్చేసి రెండు వేల తొంభై ఏళ్ళలో చనిపోయినాడు. వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి రెండు వేల పదకొండులో చనిపోయింది. ఎవరు లేరు ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పిల్లోనికి. వాళ్ళ ఇప్పుడు మేనత్త అయినటువంటి నా భార్య, నేను.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.